నమస్తే, welcome to Andhra news.
Janasena పార్టీకి జనసేన కార్యకర్తలే పునాదులని కాకినాడ ఎంపీ తంగిళ్ళ ఉదయ్ శ్రీనివాస్ అన్నారు. మంగళవారం పొన్నాడ పంచాయతీ కోనపాపేట గ్రామంలో రాష్ట్ర డిప్యూటీ సీఎం పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు వైభవంగా నిర్వహించారు. కోనపాపేట గ్రామానికి చెందిన జనసేన పార్టీ సీనియర్ నాయకుడు పల్లేటి బాపన్ దొర ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు, జనసైనికులు, వీర మహిళలు సారథ్యంలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా నాలుగు మందికి భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ హాజరయ్యారు. ఎంపీ బాపందొరను, గ్రామ పెద్దలను ఈ సందర్భంగా అభినందించారు. అనంతరం ఎంపీ కేక్ కట్ చేసి హ్యాపీ బర్త్డే డిప్యూటీ సీఎం గారు అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన కొన్ని విషయాలను బాపందొర ఎంపీకి వివరించారు. తరచూ సముద్రుడు అలల్తాకిడి కారణంగా మా గ్రామం అంతా సముద్రంలో కలిసిపోతుందంటూ రక్షణగా గట్టును ఏర్పాటు చేయాలన్నారు.
పంచిపెట్టడం జరుగుతుంది. దాన్ని కూడా క్రియాశీలక వాలంటీర్స్ తోనే పంచిపెట్టిస్తూ, మొన్న చీరలు కూడా క్రియాశీలక వాలంటీర్స్ తోనే పంచిపెట్టిస్తూ, రానున్న కార్యక్రమాల్లో కూడా నాయకులు ఎవరంటే కష్టపడ్డ కార్యకర్తలే నాయకులుగా ఉండేలాగా. ఇక్కడ మీరు ఎవరు నాయకులు లేరు, ఎంపీ లేరు, ఇన్ఛార్జ్ లేరు, జిల్లా అధ్యక్షులు లేరు, ఎవరు లేరు. అందరూ కార్యకర్తలుగా ఉంటూ మీతో పాటే మేము కూడా సార్ చెప్పిన సందేశం ప్రకారం దీన్ని మానిటరింగ్ చేయడానికి మాత్రమే మేము ఉన్నాం తప్ప మన ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక్కరే నాయకులే ఇక్కడ. అదేవిధంగా పెండెం దొరబాబు గారు, తుమ్మల బాబు గారు, నేను శ్రీనివాస్ గారు రాలేదు. సో ఇక్కడ ముగ్గురు ఉన్నాం. మీరు ఏం కావాలితే అది, ఎలా కావాలితే అలాగా. ఆల్రెడీ ఎన్నో సంవత్సరాల నుంచి రానున్న గట్టుని రావటం అంటే ఆషామాషి విషయం కాదు. డైరెక్ట్ గా అమిత్ షా గారితో వెళ్ళి మాట్లాడి అది తెప్పించారు. అలాగే కోనపాపేటని ఏం చేశారంటే ప్రధాన మంత్రి మత్స్య సంపద యోజనలో వంద విలేజ్లను సెలెక్ట్ చేస్తే అందులో ఒక్క విలేజ్ ని కోనపాపేటను సెలెక్ట్ చేసి మనకి పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక ఎమ్మెల్యే ఇక్కడ ఉండటం వల్ల మూడు వందల ఎనిమిది కోట్లు ఒక్క సంవత్సరంలో పిఠాపురానికి నిధులు వచ్చినాయి. పడా అంటే ఎప్పుడైనా మనం ఊహించగలమా? Pithapuram development urban Pithapuram urban development authority లాగా ఎప్పుడైనా చేయగలమా? అలాంటిది ఒకటి తీసుకొచ్చి డైరెక్ట్ గా ఎవరో ఏదో నిధులు ఇవ్వకుండా డైరెక్ట్ గా నిధులు అందులో వేసి దేనికి కావాలంటే దాన్ని ఖర్చు పెట్టేలాగా, ఆ ఖర్చు పెట్టే చేసే అన్నింటినీ కూడా కార్యకర్తలు ఊర్లో ఉన్న సమస్యలు తెలుసుకుని ఆ సమస్యల్ని పట్టుకొస్తే అయ్యే చెయ్యాలి. సెపరేట్ గా ఎవరు నిర్ణయాలు తీసుకోవడానికి లేదు. కార్యకర్తలు ఏది అడిగితే అడగలేదు, మీరు అడిగింది చేయకుండా వేరే ఏదైనా చేస్తున్నారంటే.